హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను కొత్తిమీర పచ్చడి చేస్తున్నాను అండి. ఫ్రెష్ కొత్తిమీర అయితే తెచ్చారు మార్కెట్ నుంచి. ఫస్ట్ అయితే కొత్తిమీరని అంతా కట్ చేసుకున్నానండి. అన్నీ వేరేసి నీట్గా క్లీన్ చేసేసి కట్ చేసి పెట్టుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి కొత్తిమీర పచ్చడి. ఇది వచ్చేసి ఫస్ట్ అయితే కడాయి తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి అయితే ఒక ఫోర్ టేబుల్ స్పూన్ దాకా పల్లీలు వేసాను. పల్లీలు వేసి బాగా వేయించుకోవాలండి. ఇవి దోరగా వేయించుకోవాలి. పల్లీలు మాడకుండా చూసుకొని దోరగా పల్లీలు అయితే ఫ్రై చేసేసుకోవాలి. పల్లీలు అయితే బాగా వేగాయి కదండి. ఇప్పుడైతే పల్లీలు పక్కన ప్లేట్లో తీసి పక్కన పెట్టుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి వచ్చేసి చిన్నగా కట్ చేసి వేసానండి నేను కడాయిలో. పచ్చిమిర్చి మనకు పేలుతాయి కాబట్టి పచ్చిమిర్చి కట్ చేసి వేయడం వల్ల మనకనేది పేలవు, అలాగే ఈవెన్గా ఫ్రై అవుతాయండి. అందుకనేసి ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలండి. స్లో ఫ్లేమ్లో అయితే పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగా అయిపోతుంది. రెండే రెండు నిమిషాల్లో కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇది వచ్చేసి రైస్ కానీ దోశ కానీ చపాతీ కానీ మనం దేంట్లోకైనా తీసేసుకోవచ్చండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తిన్నామంటే సూపర్గా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా ఫ్రై అయ్యాయండి. అవే ప్లేట్లో పక్కన పెట్టేసుకున్నాను కదా. ఇప్పుడైతే ఆయిల్ అయితే ఏం వేయలేదండి. అందులోనే నేనైతే ఇందాక ఫ్రై చేసినప్పుడు వేసాను కదా ఒక స్పూన్ ఆయిల్, అందులోనే వచ్చేసి సన్నగా కట్ చేసిన ఒక మూడు టమాటాలు ముక్కలు అయితే మూడు టమాటాలు ముక్కలుగా కట్ చేసి వేసేసింది. అవి మనం కొంచెం మగ్గనివ్వాలండి. టమాటాలు టమాటాలు వచ్చేసి త్వరగా మగ్గుతాయి. ఇలా టమాటాలు బాగా కలుపుతూ మనం మగ్గనిచ్చామంటే తొందరగా మగ్గుతుందండి. ఇప్పుడైతే కొత్తిమీరని కట్ చేసి పెట్టుకున్నాను కదా, టమాటాలు అయితే మగ్గాయి. అందులో అయితే ఇప్పుడైతే వేసేసానండి. కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని అయితే ఇందులో వేసానండి. నాకు రెండు గుప్పెళ్ళ దాకా అయింది కొత్తిమీర. మంచి స్మెల్ అండి కొత్తిమీర. అసలు పచ్చడి మనం చేస్తుంటేనే బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇది మనం కొత్తిమీర ఏమి ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదండి. కొంచెం ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిందంటే సరిపోతుంది కొత్తిమీర. ఇలా మనం ఫ్రై చేసుకోవాలండి. చేసుకునేటప్పుడే కొంచెం చింతపండు అండి, నేనైతే ఒక రెండు రెబ్బల దాకా అయితే చింతపండు వేసేసాను. వేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. ఒక టూ మినిట్స్ మగ్గిందంటే సరిపోతుంది. చూడండి, ఆల్మోస్ట్ అయితే మగ్గిపోయింది. నేను తీసి చూపిస్తున్నాను. అందులో ఉండే వాటర్ అంతా వచ్చేసింది బయటికి. టమాటాలు ఉండే వాటర్ అలా మనం అది ఆవిరి ఎంత వరకు పెట్టేసామంటే అంతేనండి. నేనైతే స్టవ్ కట్టేసాను. ఇంకా కట్టేసి చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకోవాలి వీటిని. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో పల్లీలు పచ్చిమిర్చి ఫ్రై చేసి పెట్టాం కదండి, అందులో అయితే వేసేస్తున్నాను. నేను పొట్టుతోనే వేస్తానండి పల్లీలు అయితే, పొట్టు తీయకుండానే అలాగే వేసిన టేస్ట్ బాగుంటుంది చట్నీ. ఓకే, పచ్చిమిర్చి వేసిన తర్వాత టేస్ట్కి సరిపడా గల్లుప్పు వేసాను నేను.
అలాగే ఒక ఎనిమిది దాకా వెల్లుల్లిపాయలు వేసానండి. జీలకర్ర వేసాను ఒక స్పూను. వెల్లుల్లి అనేది వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చట్నీ చాలా బాగుంటుంది. ఇలా వేసి వీటిని అయితే ఫస్ట్ కచ్చబచ్చగా గ్రైండ్ చేసుకున్నాను. మరీ మెత్తగా చేసుకోకూడదు, ఇలా విధంగా చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం కొత్తిమీరనైతే మగ్గి పెట్టుకుని మగ్గి పెట్టుకున్నాం కదండి, టమాటాలు కొత్తిమీర అంతా మగ్గిన పేస్ట్ అయితే వేసేసి అది కూడా గ్రైండ్ చేసేసానండి. మనం ఇలా మిక్సీ పట్టుకో లేక వీలు లేకపోతే కనుక మనం రోట్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు అండి. రోటి పచ్చడి అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది రోట్లో అయితే. ఇంకా నేనైతే మిక్సీలో పట్టేసాను కదండి. ఇప్పుడైతే తాలింపు వేసేసాను. ఆయిల్ వేసేసి తాలింపు దినుసులు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ వేసి తాలింపు పెట్టేశానండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీగా కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది, దేనిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి మనకి. అంతేనండి. మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కానీ మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.